డిజైన్ చూడండి, ఇట్లా మనకి మామూలుగా ఇలా మంచి ఫ్లేరీగా ఉన్న ఫ్రాక్ అండి. ఇది కూడా షిఫాన్ మెటీరియల్తో three by four sleeves, same ఇందాకట్లాగే వెనకాల డోరీస్, జిప్పర్ అన్నీ వచ్చాయి. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మీకు కొని పంపించేస్తారు. మీరు ఇవి ఇన్స్టాలో బాగా ఫేమస్ అయ్యాయి. ఇవి మీరు చీర తీసుకొని మీరు స్టిచ్చింగ్ అడిగితే హైదరాబాద్లో తక్కువలో తక్కువ థౌసండ్ రూపీస్ అడుగుతున్నారని నేను కొన్ని కమెంట్స్లో చూశానండి. బాగుంది అమ్మాయి స్టిచ్చింగ్ బ్యూటిఫుల్ ఉందండి. ఈ సిల్వర్ లైన్స్ వచ్చేసి బాగుంది. నైట్ పార్టీస్కి దానికి కూడా బాగుంటుంది. ఏదైనా హిప్ బెల్ట్ పెట్టుకోవచ్చు. స్టైలిష్ వన్ ఇది. వావ్, ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా చాలా బాగుంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వాళ్ళే ఆల్టర్నేట్ చేసేసి మీకు పంపిస్తారు కాబట్టి మీరు రెడీ టు వేర్ లాగా వాడుకోవచ్చు. యా, ఇది స్టోన్స్ కాదు, మనకి ఇలా గ్లిటర్ లాగా అండి, Silver.
Glitters, yes.
ఇది కూడా అంతే, మనకి నీ లెంత్ ఫ్రాక్. ఇది సింపుల్గా సింగిల్ ఫ్రాక్ లాగా వాడితే చాలా బాగుంటుంది. లెగ్గిన్స్ అలా వేసి దీన్ని లుక్ మార్చేయకుండా సింపుల్గా ఇది వేసేసుకుంటే బాగుంటుంది.
సింపుల్గా
జార్జెట్ మెటీరియల్ ఇదంతా, దీని మీద ఇట్లా మనకి గ్లిటరీ వర్క్ అనేది, గ్లిటరీ వర్క్ అది ఇది చమ్కీ లాగా అట్లా పైకి కనిపించేలాగా ఉంది. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ మెటీరియల్ జార్జెట్ పైన ఇచ్చారు. కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది నార్మల్గానే జార్జెట్ ప్లెయిన్ వచ్చేసింది, జార్జెట్ క్లాతే ప్లెయిన్ సాఫ్ట్.
సో ఇదేంటంటే అనార్కలి ప్యాటర్న్ స్టిచ్చింగ్ అండి. దీని హైలైట్ అంతా ఈ ఫ్లేరీ అనమాట.
ఎస్.
చాలా మెత్తగా. ఇది చూసారా, ఇలా థ్రెడ్ వర్క్ అనేది డ్రెస్ మొత్తం క్యారీ అయ్యిందండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. కస్టమైజ్డ్ dresses ని షేర్ చేస్తున్నాను అట్ వెరీ అఫోర్డబుల్ బడ్జెట్ రేంజ్లో అండి. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్లో చాలా రకాల వెరైటీస్ చూపిస్తున్నాం. అంటే మనకి six ninety nine, eight hundred అని కూడా పెడుతుంటారు, అది స్టిచ్చింగ్ క్వాలిటీ ఉండదు కదా. వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రతిదానికి కింద మంచి ఫ్రిల్ ఇచ్చి, డిజైనర్ స్లీవ్స్ ఇచ్చి, మొత్తం ఇంటర్లాక్స్ ఓవర్లాక్స్ అది చేసి మంచి లైనింగ్ వేసి చేసిన dresses అండి Prathik collection. సో ఈ బొటిక్ వచ్చేసి మనకి శాతవాహన నగర్ కూకట్పల్లి అండి. మోర్ ఆపోజిట్లోనే ఉంటుంది. అడ్రస్ లొకేషన్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Shipping charges additional. Medium to double X L sizes, me size చెప్తే వాళ్ళు నీట్గా ఫిట్ చేసేసి పంపిస్తారు. నిజంగా ఫిట్టింగ్ అనేది చాలా బాగుందండి. అంటే ఇది ఇలాగా మనం బయట స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుంది. అంత మంచి క్వాలిటీ స్టిచ్చింగ్ అయితే ఇచ్చారు. వీళ్ళ దగ్గర మగ్గం వర్క్స్ అండ్ మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, ఇంకేదైనా మామ్ అండ్ డాటర్ కోంబోస్ కావచ్చు, ఏదైనా మీరు పిక్ ఇచ్చేసి ఇలాగా మీరు కస్టమైజ్ చేయించాలి అంటే కూడా వాళ్ళు చేసిస్తారట. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో శిరీష గారిని కల వాట్సాప్ చేయండి, she'll answer you. Hi Sirisha గారు, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
సో మన దగ్గర ఏమేమి ఉన్నాయి, మన బొటిక్ పేరు అది చెప్తారా?
మన బొటిక్ పేరు వచ్చేసి Prathik collections.
Okay,
ఇది వచ్చేసి శాతవాహన ఏరియా, K P H B Satavahana area.
ఏరియా కేపీహెచ్పిలో. Okay, address లొకేషన్ మనం డిస్క్రిప్షన్లో ఇద్దామా?
మన దగ్గర description yes yes
డైరెక్ట్ వాకిన్ అవ్వచ్చు. okay, boutique అంటే మన దగ్గర ఇప్పుడు బ్లౌజులు అవన్నీ కూడా స్టిచ్ చేయించుకోవచ్చా?
blouses and all all items, all customer dresses are available.
Okay
ఇంకా కస్టమర్కి తగ్గట్టు మనకి ఏమన్నా కావాలని వాళ్ళకి వాళ్ళకి నచ్చిన విధంగా కూడా కుట్టించుకోవచ్చు మనం, అంటే వాళ్ళ చాయిస్ని బట్టి.
ఓకే okay nice. So first మనం ఏం చూపిస్తున్నాం రా?
మనకి ఇది వచ్చేసి షిఫాన్లో ఫ్రిల్స్ వచ్చేస్తాయి.
ఇక్కడ కింద ఫ్రిల్, ఇక్కడ కూడా ఇట్లా టైర్ స్టైల్ అనమాట.
ఎస్, షార్ట్స్ అనమాట ఇవి.
సింగిల్ పీస్ లాగా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ, లేదంటే ఇది vacation wear లాగా
Daily vacation. Yes yes కాలేజెస్ వాళ్ళ గర్ల్స్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట.
ఓకే, నీళ్ళు ఎంత వస్తాయరా ఇవి? నీళ్ళు ఎంత వస్తాయా?
Sizes L.
Okay,
okay, ఇది షార్ట్ షార్ట్ ఏమన్నా నీ లెంత్ వస్తుంది.
షార్ట్ అంటే నీళ్ళు ఎంత వచ్చిందండి? నీళ్ళు నీకంటే కొంచెం కిందకు వస్తుంది.
Yes yes బ్యాక్ జిప్ ఇచ్చేసి విత్
back వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ జిప్ ఇచ్చారు. ఇలా నీట్గా ఉంది, స్టిచ్చింగ్ బాగుంది. ఇలా జిప్పర్ ఇచ్చేసి మీకు లోపల కూడా మొత్తం ఇలా మొత్తం లాక్ చేసి పెట్టారండి. ఇంటర్లాక్స్ చేశారు, ఓవర్లాక్స్ కూడా చేశారు.
ఓవర్లాక్. ఎస్ ఎస్
ఈ విధంగా మంచి డోరీస్ ఇచ్చారు. లావు లావుగా కాకుండా స్లిమ్గా సన్నగా బాగా ఇచ్చారు. సో ఇది ఎంతరా?
మనకి ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి.
షిప్పింగ్ రా, కొరియర్ ఛార్జెస్ వాళ్ళదే ఉంటుంది.
కొరియర్ ఛార్జెస్ వాళ్ళదే.
అంటే మామూలుగా ఈ స్టైల్లో మనం స్టిచ్ చేయించుకోవాలంటే కూడా హైదరాబాద్లో నిజంగా చాలా కాస్ట్ అండి. వీళ్ళు బల్క్గా manufacturing.
నార్మల్గా మనకి కాస్ట్ ఎలా తెలుసు కదా, టూ థౌసండ్ అడుగుతున్నా compulsory. Only స్టిచ్చింగే.
Pure crepe, pure crepe lining ఇచ్చారండి.
Yes,
ట్వెల్వ్ హండ్రెడ్. ఇక్కడ డ్రెస్ కూడా మీకు ఇక్కడంతా ఇంటర్లాక్ అనేది చేసి పెట్టారు నీట్గా. స్టిచ్చింగ్ మాత్రం బాగుంది. ఏ సైజ్ నుంచి ఒక సైజ్ వైజ్ ఉంటుందా? అన్నిటి కలిపి ఒకటే సైజా?
ఆల్ సైజెస్ are available అండి.
ఓకే,
మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తగ్గట్టు వాళ్ళకి ఆల్టరేషన్ చేసేసి ఇచ్చేస్తాం.
పంపించేస్తారు. ఓకేరా, నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్లోనే. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇట్లా మనకి మామూలుగా ఇలా మంచి ఫ్లేరీగా ఉన్న ఫ్రాక్ అండి.
మనకు వచ్చి
ఇది కూడా షిఫాన్ మెటీరియల్తోని three by four sleeves, same ఇందాకట్లాగే వెనకాల డోరీస్ జిప్పర్ అన్నీ వచ్చాయి. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మీకు కొన్ని పంపించేస్తారు. పట్టుకోరా. సో ఇది వచ్చే ఇలా నీట్గా ఫ్లేరీ తోటి బ్యూటిఫుల్గా ఉందండి. వెకేషన్స్కి అలా ఫోటోషూట్స్కి, అది కూడా ఫ్లోరల్ ప్రింట్స్ సమ్మర్లో బాగుంటుంది కదా. సో మీకు ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను, గేరా కూడా నేను చూపించాను. సో ఇట్లా మంచి ఫ్లేర్, మంచి ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇక్కడ కూడా మనకి ఇలా ఫ్రిల్ ఇచ్చారు, ఇక్కడ ఒక ఫ్రిల్ ఇచ్చారు, ఇక్కడ ఒకటి అనమాట. టైర్ స్టైల్లో నీ లెంత్ ఫ్రాక్ ఇది బాగుంది. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఇది పాండా ప్రింట్, ప్యూర్ జార్జెట్ మెటీరియల్తో.
పాన్ జార్జెట్ మీద పాండాల విత్ బుట్ట హ్యాండ్స్ అనమాట మనకి.
సో ఇట్లా వచ్చేసి టాజల్స్ ఇచ్చేసి ఇలా మంచి డీప్ నెక్ ఇచ్చి వైట్ అండ్ బ్లాక్ ఉందా?
ఇందులో మనకి వైట్ కూడా అవైలబుల్ ఉంది కలర్.
ఓకేరా. సో ఇది కూడా అంతే టైర్ స్టైల్ స్టిచ్ చేశారండి. ఇలా మీరు ఇవి ఇన్స్టాలో బాగా ఫేమస్ అయ్యాయి. ఇవి మీరు చీర తీసుకొని మీరు స్టిచ్చింగ్ అడిగితే హైదరాబాద్లో తక్కువలో తక్కువ థౌసండ్ రూపీస్ అడుగుతున్నారని నేను కొన్ని కమెంట్స్లో చూసానండి. బాగుంది అమ్మాయి స్టిచ్చింగ్. ఇదే లాంగ్ ఫ్రాక్ కుట్టిన ఇదే రేటారా? అంటే కొంతమంది షార్ట్ వేయలేని వాళ్ళు ఉంటారు కదా.
Long long frock same prices.
Same price twelve హండ్రెడ్లోనే వస్తుంది. ఇది షీప్.
ఇది మనకి జార్జెట్లో జెర్రీ అంటే లైన్స్ వచ్చి జెర్రీ బార్డర్ వస్తుంది, జెర్రీస్ వస్తుంది బార్డర్ అంటే లైన్స్, జెర్రీ లైన్స్ వచ్చేసి వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చి ఎల్బో
ఓకే, ఇట్లా పఫ్ వచ్చింది పైకి.
చెస్ట్ ఫ్రిల్స్ పఫ్ లాగా ఫ్రిల్స్ వచ్చింది హ్యాండ్స్ మాత్రం. With డోరీ doris and zippies compulsory for all.
అన్నిటికీ క్రేప్ లైనింగ్ లోపల ఇచ్చారు. కింద వచ్చేసి దీనికి ఇట్లా వైర్ పీకో లాగా, వైర్ పీకోనా నార్మల్ పీకోనా?
Wire pico.
Wire పీకో ఇచ్చేసి లోపల మంచి క్వాలిటీ క్రేప్ లైనింగ్ ఇచ్చారు. క్రేప్లో కూడా మనకి ఇరవై రూపాయల లైనింగ్ వేస్తే అది ఇట్లా పీచులు పీచులుగా ఉంటుందండి. మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇది ఎంత?
ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్.
Fifteen hundred. ఇది చీర కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ పడిద్ది కాబట్టి యా, ఇది కూడా ఈ స్టిచ్చింగ్ ఏమంటారా, ఇట్లా మనకి ఇక్కడ పొట్ట అది కనిపిది ఈ స్టైల్లో ఉంటే ఫ్లేరీగా ఉంటుంది, గెర బాగా వచ్చింది, కానీ ఇక్కడ flat umbrella cut.
అవునవును, Umbrella cut.
Fifteen hundred medium to double X L sizes ఉంటాయి. షిప్పింగ్ అడిషనల్గా పే చేస్తే ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి, ఎంత బాగుందో. స్లీవ్స్ బాగున్నాయి, వేసుకుంటే కూడా మంచి లుక్ వస్తుంది. ఇలా మంచి ఫ్లేరీగా వచ్చింది ఈ డ్రెస్ కూడా. సో నెక్స్ట్ ఇంకొక కలర్ చూస్తున్నామండి, పింక్లో.
మనకి పింక్ వచ్చేసింది.
సో ఇలా ఫ్లేరీగా ఆ గైరా చూపిస్తాను. యా, ఇట్లా బ్యూటిఫుల్ ఉందండి. ఈ సిల్వర్ లైన్స్ వచ్చేసి బాగుంది. నైట్ పార్టీస్కి దానికి కూడా బాగుంటుంది. ఏదైనా హిప్ బెల్ట్ పెట్టుకోవచ్చు, స్టైలిష్ వన్ ఇది కూడా.
మనకి హిప్ బెల్ట్ కావాలని వీటికి చేసిస్తాము.
ఫ్రీనా? ఫ్రీయేనా? Okay, super. So ఇది కూడా అలాంటిదే మెటీరియల్, షిఫానే, కానీ దీని మీద
చిఫాన్ కానీ జెర్రీ కాదు, నార్మల్ లైన్స్.
యా ఇక్కడంతా ఇట్లా థ్రెడ్తోనే ఒక లైన్లు ఇచ్చారండి.
ఎస్,
ఇది కూడా అంతే, మన అనార్కలి ప్యాటర్న్ స్టిచ్చింగ్ కాబట్టి ఫ్లేరీగా ఉంటుంది, బట్ ఇక్కడంతా ఫ్లాట్ వస్తుంది. దీనికి ఎల్బో స్లీవ్స్ ఇట్లా బలూన్ స్లీవ్స్ ఇచ్చి ఇక్కడ మనకి ఎలాస్టిక్ ఇచ్చారండి దీనికి. యా, ఏం కట్టమంటారమ్మా? ప్రిన్స్ కట్ హ్యాండ్స్ అంట, ఎలాస్టిక్ కాదు, ఇట్లా థ్రెడ్తోనే ఇచ్చారు ఇది.
ఎలాస్టిక్ ఏంటంటే మనకి కన అవి అంటే చూడటానికి బాగుండదు కదా వైట్ వేస్తే, అందుకని డోరీస్ మాత్రం zip zip and డోరీస్ కంపల్సరీ ఫాలో అవ్వాలి.
సో ఇలా డోరీస్ జిప్పర్ ఇచ్చారండి. ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఇది కూడా. బాగుంది, డీసెంట్గా ఫ్లేరీ బాగుంది. సో ఇదేంటంటే ఇలా పెద్దగా చాలా పెద్ద ఫ్లేర్తో వచ్చింది.
సేమ్ సేమ్ మెటీరియలే, ఇందులో ఈ కలర్ సేమ్ అదే మెటీరియల్.
ఓకేరా,
ఇది కూడా జార్జెట్లోనే, elbow hand same same prices.
okay ఓకేరా. So ఇది ఇంకొకటి అండి, ఆరెంజ్ కలర్. ఇదే మోడల్లో మనకి ఈ కలర్స్ అన్నీ చూపించాం.
Orange colours అనే
బాగుంది, మెటీరియల్ బాగుంది ఇది కూడా. సో ఇంకోటి కాంట్రాస్ట్తో వచ్చింది, ఫ్రాక్ మోడల్ అనమాట, long frock లాగా shaded material.
double shaded
ఇలా థిక్ కట్టు లైట్ కలర్ తీసుకొని ఇక్కడ యోక్ పార్ట్కి ఈ కలర్ ఇచ్చేసి ఎల్ స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా బలూన్ స్టైల్ స్లీవ్సే ఇచ్చారు.
అండ్ ఇలాగే ఫ్రిల్స్ కింద ఫ్రిల్స్ ఉంటాయి హ్యాండ్స్ కింద.
ఓకేరా, ఓకే. ఇక్కడ ఈ విధంగా ఫ్రిల్ తీసుకున్నారండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే, వెనకాల యాజ్ యూజువల్ డోరీస్ జిప్ అనేది వచ్చేస్తుంది. ప్రైస్ రా?
Thirteen fifty.
So next చూసే డ్రెస్ వచ్చేసి ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీలోనే ఉంది. ఇది కూడా షేడెడ్లో బ్లాక్ అండ్ లైట్ గ్రే కలర్తో వచ్చిందండి. సింపుల్ ఇట్లా జార్జెట్ స్టైల్ మెటీరియల్, స్లీవ్స్కి కూడా ఇలా ఫ్రిల్ తీసుకున్నారు. జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి మనకి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. వావ్, ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా చాలా బాగుంది. ఇది కూడా అంతే థర్టీన్ ఫిఫ్టీ రూపీస్లోనే. అండ్ ఇది వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్.
ఇది మన ఇది వచ్చి మనకి మెటీరియల్ వచ్చి రా సిల్క్, హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఫ్రిల్స్ వచ్చేస్తాయి.
ఓకే, ఫోర్టీన్ హండ్రెడ్లో ఉందండి ఇది. ఓకే,
నెక్ నెక్ డిజైన్ ఇలా వచ్చేస్తుంది అనమాట.
స్వీట్ హార్ట్ నెక్ అంటారు కదా అది, అండ్ గోల్డెన్ దాంతో మనకి పైపింగ్ ఇచ్చారు.
ఎస్, పైపింగ్ పైపింగ్ వేసేసి హ్యాండ్స్ ఇలాగా బుట్టల పఫ్ లాగా ఫ్రిల్స్ వచ్చేస్తాయి.
Okay Okay, ఇది ఫోర్టీన్ హండ్రెడ్లో ఉందండి.
Elbow work hands. Fourteen hundred. Yes
ఇందులో మీకు ఇదే మెటీరియల్తో చాలా ఉన్నాయి. డోలా సిల్క్ ఇది, డోలా సిల్క్లో ఇది, ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్లోనే.
ఎస్ ఎస్
ఇది కూడా మస్టర్డ్ ఎల్లోకి brown colour కాంబినేషన్ బాగుంది, వేస్తే అందంగా ఉంటుందండి.
one colour బార్డర్ వచ్చేసేసి
స్టిచ్చింగ్ మాత్రం బాగుంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వాళ్ళే ఆల్టర్నేట్ చేసేసి మీకు పంపిస్తారు కాబట్టి మీరు రెడీ టు వేర్ లాగా వాడుకోవచ్చు. ఇది ఇంకొక కలర్ అండి. నెక్స్ట్ అగైన్ మనకి ఇది వచ్చేసి జరీ లైన్స్
ఇది మనకి జార్జెట్ క్లాత్తో షిబోరి ప్రింట్ అంటారు కదా, షిబోరి ప్రింట్ ఆ టైప్లో
ప్రింట్ ఉంది. పైనంతా ఇలా ల్యూరెక్స్ లైన్స్ కూడా మనకి మల్టీ కలర్స్లో ఇచ్చారండి. ఇలా ఫ్లేరీగా వచ్చింది. చెప్పరా.
హ్యాండ్స్కి వచ్చేసి ఫ్రిల్స్, ఎల్బో వచ్చి ఇలాగా సింపుల్గా ఫ్రిల్స్.
ఓకే, ఇలా సింపుల్ ఇలాగా ఇచ్చారు. నైస్. బ్యాక్ కూడా మనకి డీప్ డీప్ నెక్ ఇచ్చారు దీనికి. ఇట్లా రౌండ్ నెక్ ఇచ్చేసి నీట్గా డోరీస్ అండ్ జిప్పర్ వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి Fifteen hundred.
మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఇందులో కూడా మన కలర్స్ ఉన్నాయండి.
ఇందులో కలర్స్ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది ఒకటి మంచి మెరూన్ కలర్ బాగుంటుంది, పార్టీ డ్రెస్ అండి.
Maroon colour
బాగా ఏదైనా బీడ్స్ జ్యువెలరీ అలా వేసేసుకుంటే స్టైలిష్ లుక్ వస్తుంది. సో ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్ బాగుంది కదా. సో ఇంకొకటి ఇది వచ్చేసి మొత్తం కూడా స్టోన్ వర్క్తో వచ్చింది.
స్టోన్ వర్క్తో బుటీస్ అంటే చిన్న చిన్న బుటీస్ వచ్చి ప్రింటెడ్ ఇలా వచ్చేసింది.
యా, ఇది స్టోన్స్ కాదు, మనకి ఇలా గ్లిటర్ లాగా అండి, silver.
Glitters, yes,
ఇది కూడా అంతే, మనకి నీ లెంత్ ఫ్రాక్. ఇది సింపుల్గా సింగిల్ ఫ్రాక్ లాగా వాడితే చాలా బాగుంటుంది. లెగ్గిన్స్ అలా వేసి దీన్ని లుక్ మార్చేయకుండా సింపుల్గా ఇది వేసేసుకుంటే బాగుంటుంది.
సింపుల్గా
Sleeves three by fourth, front and back ఇలాగే వచ్చిందండి.
three by fourth.
ఈ వర్క్ ఏదైతే ఫ్రంట్ ఉందో బ్యాక్ కూడా అదే ఉంది. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది.
ఇందులో కలర్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, నైస్ కలర్ అండి. ఇదంతా బాగుంది కదా, ఒక మంచి డల్ షేడ్ భలే ఉందండి. ఇది కూడా అంతే.
This night party వేర్కి అయితే సూపర్గా ఉంటాయి ఇవి.
అవునవును, చాలా బాగుందిరా. మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్లో చాలా ఫ్లేర్తో వచ్చింది ఇది. ఇది కూడా బాగుందండి. అండ్ మంచి లెవెండర్ షేడ్లో ఇది ఇంకోటి చాలా ఆసమ్ ఉందండి. సిక్స్టీన్ హండ్రెడ్ అయినా కంప్లీట్లీ వర్త్ఫుల్, భలే ఉంది డ్రెస్ తక్కువ రేట్లో. ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది.
మనకి జార్జెట్లో వచ్చి ఫ్లోరల్ ప్రింట్ అండ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట, బటన్స్ వస్తాయి.
ఓకే,
అలా బటన్స్ వచ్చేసి మనం బటన్స్ వేసుకున్నప్పుడు ఏమంటే కుచ్చులాగా వచ్చేస్తుంది ఇక్కడ.
సో ఇది లాంగ్ ఇచ్చారండి. లాంగ్ స్లీవ్స్ అయ్యేసరికి మనకి ఇక్కడ బటన్ పెట్టారు కాబట్టి ఇలా పెట్టేసి ఇక్కడ వ్రిస్ట్ దగ్గర ఇట్లా వ్రింకిల్స్ వస్తాయి, బాగుంటుంది. ఈ ఈ కలర్ ఎస్పెషల్లీ ప్రింట్ కూడా చాలా బాగుంది. ఇది ఎలా ఉందంటే
మనకి జస్ట్ వన్ ఫ్రిల్ వస్తుంది కింద ఫ్రిల్.
ఎంతమ్మా ఇది?
ఇది మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి.
ఎయిటీన్ హండ్రెడ్. మెత్తగా ఉంది మెటీరియల్, మంచి జార్జెట్, లాంగ్ స్లీవ్స్, కింద కూడా ఫ్రిల్ ఇచ్చేసి Pure georgette.
Pure georgette cloth. Yes, అందుకే మనకి
అంటే ఇది కొంచెం యాంకల్కి పైకి వస్తుంది, ఇది నీ లెంత్ కాకుండా కొంచెం కిందకు వచ్చింది.
కిందకి వచ్చేస్తుంది.
ఓకేనా?
సో క్లాత్ కూడా బాగా సాఫ్ట్గా ఉంటుంది.
అవును, ఇవన్నీ అవేనారా?
అవన్నీ అదే
ఇవన్నీ కూడా అవే రేట్లో ఉండేవి. సో మీకు ఏది కావాలో దానికి పిక్ తీసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో శిరీష గారిని కాంటాక్ట్ చేయండి. సో ఇది డిఫరెంట్, వావ్ బాగుందిరా, నైస్, అసలు చాలా బాగుంది లుక్.
డిఫరెంట్ ప్యాటర్న్. ఇది మనకు వచ్చి ఇది కూడా జార్జెట్టే. జార్జెట్లో ఫ్లోరల్ ప్రింట్ అంటే చిన్ని చిన్ని ఫ్లో, అంటే కొందరు ఎక్కువ చిన్ని చిన్ని కింద పడతాయి, అంటే మంచిగా చిన్నగా ఉంటే ఇష్టపడతారు కదా, సో అందుకని ఇలా తీసుకున్నాము.
అవును అవును,
ఇది కూడా ఫ్రిల్స్ వచ్చేస్తుంది దీనికి మనకి.
ఓకేనా. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్. అలాంటి ప్రింటే ఇది ఇంకొక కలర్.
సేమ్ ప్రైస్.
మెటీరియల్ మెత్తగా బాగుందండి, కంఫర్ట్గా ఉంటుంది. మీరు సమ్మర్లో వెకేషన్స్కి వేసుకున్న ఫొటోస్కి బాగా స్టైలిష్గా వచ్చింది. సన్న పూల ప్రింట్ ఇది, ఫ్రంట్ అండ్ బ్యాక్. ప్రతి డ్రెస్కి మీకు ఇక్కడ కింద ఫ్రిల్ ఇచ్చారు.
ఫ్రిల్ మాత్రం కంపల్సరీ.
ఈ ఫ్రిల్ లేకుండా ఫ్లైట్గా కుట్టేస్తే మనకు రేటు తగ్గిపోయింది, కానీ ఇది కొంచెం టైం టేకింగ్ కదా,
టైం టేకింగ్ అండ్ అలాగే లుక్ అంటే లుక్ బాగుంటుంది ఫ్రిల్ పెడితే.
బాగుంటుంది వేసినప్పుడు.
ఇది మనకి వచ్చేసి క్రేప్లో క్రేప్ ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా బెల్ట్ ఇచ్చేస్తాం.
ఓకే
ఇక్కడ బెలూన్ హ్యాండ్స్ పెట్టి పెట్టాము. ఇక్కడ జస్ట్ ఫ్రిల్ లాగా వచ్చేసి స్టిఫ్నెస్ కోసం స్టిఫ్నెస్ పేపర్.
ఓకేరా. సో ఇదేంటంటే అనార్కలి స్టైల్లో ఫ్లేరీగా వస్తుంది. మెటీరియల్ బాగుంది, కలర్ డిజైన్ కూడా బాగుంది. అండ్ ఇది ప్రైస్ రేంజ్రా Eighteen hundred.
ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి.
లోపల ప్రతిదానికి ఇంటర్లాక్స్ చేసి నీట్గా ఉంది మెటీరియల్ అయితే. సో ఇది కూడా జార్జెటా.
అందులోనండి, అందులోని క్రేప్లోనే వేరే కలర్ మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చి గ్రీన్
సో దీనికి కూడా ఇలా పట్టి ఇచ్చారండి, బాగుంది.
సేమ్. ఈ త్రీ వచ్చేసి ఒకటే అండి. ఈ త్రీ మెటీరియల్ త్రీ వచ్చి సేమ్ ఫ్యాబ్రిక్.
ఓకేరా, ఫ్లేరీగా ఉంది చూడండి డ్రెస్ అనేది. సో దీనికి కూడా స్లీవ్స్ అలాగే వచ్చాయి, beautiful look ఉంది.
Yes
సో నెక్స్ట్ ఇంకొన్ని dresses చూస్తున్నాము. ఇది కాంట్రాస్ట్తో ఇచ్చారండి, georgette material.
yes
ఇదంతా దీని మీద ఇట్లా మనకి గ్లిటరీ వర్క్ అనేది, గ్లిటరీ వర్క్ అది ఇది చమ్కీలాగా అట్లా పైకి కనిపించేలాగా ఉంది. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ మెటీరియల్ జార్జెట్ పైన ఇచ్చారు. కలర్ కాంబినేషన్ బాగుంది. స్లీవ్స్ ఇలా వచ్చాయండి.
హ్యాండ్స్ వచ్చి ఎల్బో వర్క్ వచ్చేస్తుంది.
ఎంత ఇది?
ఇది మనకు వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది.
సిక్స్టీన్ హండ్రెడ్. వేసుకుంటే గ్రాండ్ లుక్ ఉంటుందండి గ్రీన్లో.
ఇందులో ఇంకో కలర్ ఉంది, ఇందులో గ్రీన్.
సో కొంచెం ఇక్కడ చికెన్ కర్రీ రాకుండా మనకి ఇలా జరీ వర్క్ వచ్చింది. సో ఇవన్నీ medium to double X L sizes ఉంటాయి కదరా.
ఎస్,
ఓకే, ఇది సాటినా?
సాటిన్లో shibori print, shibori print వచ్చింది మనకి.
okay
ఇక్కడ హ్యాండ్స్కి ఇలాగ ఎలాస్టిక్ వేసి చేస్తాము. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేసింది అనమాట,
ఓకే, పైన మనకి ఇట్లా పఫ్ లాగా పెట్టారండి.
పఫ్ లాగా. ఎస్,
ఓకే, ఇది ఎంతమ్మా? Fourteen fifty.
Fourteen fifty.
So fourteen fifty. ఇందులో కూడా మనకి కొన్ని కలర్స్ ఉన్నాయండి.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
కొంచెం షైనింగ్ అదంతా లైక్ చేసే వారికి బాగుంటుంది. ఈవినింగ్ రిసెప్షన్స్కి, నైట్ పార్టీస్కి బాగుంటుంది. తక్కువలో వస్తాయండి, లుక్ బాగుంటుంది. బాగా మన పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అది చేయించి వేసుకుంటే. సో ఇది లాంగ్ స్లీవ్స్ వ్రిస్ట్ వరకు వచ్చేస్తాయి. ఇది బ్రాసో కైండ్ ఆఫ్ మెట్టి, అంటే లోపలంతా మనకి ఇంటర్నల్ బ్రాసో వర్క్ అయితే వచ్చింది. షిబోరి టై అండ్ డై ప్రింట్స్లో మెత్తగా ఉంది మెటీరియల్, జార్జెటే కదా. ఎంత ఇది?
ఇది థర్టీన్.
Thirteen hundred. ఈ నెక్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి.
Yes, V neck.
Yeah, so ఇందులో ఈ పింక్ కలర్ కూడా ఉంది. లాంగ్ స్లీవ్స్తో వేసుకుంటే బాగుంటుంది స్టైలిష్గా. ఏదైనా మెటాలిక్ హిప్ బెల్ట్ అలా పెట్టినా, లేదంటే లెదర్ రిలేటెడ్ది పెట్టినా బాగుంటుంది.
Zip మాత్రం ప్రతిదానికి కంపల్సరీ.
ఓకేరా,
డోరీస్ అండ్ జిప్ అంటే ప్రతిదానికి వచ్చేస్తుంది.
లైనింగ్ లోపల ఇంటర్లాక్స్ ఓవర్లాక్స్ అవన్నీ కూడా చేసి ఉంది.
ఇది మనకు ఆర్గంజా, ఆర్గంజాలో సాఫ్ట్ ఆర్గంజా ఇది మాత్రం.
ఓకే ఓకే అండి, నైస్.
హ్యాండ్స్ మాత్రం ఇలా వచ్చేస్తాయి, ఫ్రిల్స్ పెట్టేసి ఇలా ఎలాస్టిక్ కింద వచ్చేస్తాయి.
ఓకేరా ఓకేరా. సో ఇది వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ సిక్స్టీన్ హండ్రెడ్ షా షార్ట్లో వచ్చేస్తుంది.
ఇది మనకి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది ఇది. ఎస్, షార్ట్.
కింద ఫ్రిల్ అది వచ్చి, సో ఇందాక దానికి ఫ్రిల్ వచ్చింది, చాలా హెవీగా ఉన్నింది.
ఇందు ఇది మాత్రం అంబ్రిల్లా కట్ అయిపోతుంది.
ఆర్గాన్జా మీద ప్రింటెడ్ సింపుల్ పఫ్ స్లీవ్స్ ఇలా వస్తుందండి వేసుకుంటే కూడా.
ఇది మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది సెమీ ఆర్గ ఇప్పుడు ఆర్గంజాలో చెప్పారు కదా ప్యూర్ ఆర్గంజ, సాఫ్ట్ ఆర్గంజ అని, ఇది సెమీ ఆర్గంజ.
ఇది ఎంత పడుతుందిరా?
ఇది మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఓకే, బ్యూటిఫుల్గా ఉంది.
సేమ్ క్లాత్ అందులో ఇది ఈ colour same same price fourteen fifty.
same price. ఇదిరా, ఇది కూడా అంతేనా? బాగుంది మెత్తగా ఈ ఫ్యాబ్రిక్ కూడా. సెమీ ఆర్గాన్స్ అయినా కూడా బాగుంది లుక్, మనకు రీజనబుల్గా వస్తుంది కదండి. మీరు హైదరాబాద్లో ఏ బొటిక్ అయినా వెళ్ళి ఇది ఇలాంటి స్టిచ్ చేయాలి అనుకుంటే తక్కువ తక్కువ అంటే ఎయిట్ హండ్రెడ్ అయినా ఛార్జ్ చేస్తారు.
Yes,
నాకు తెలిసి అంతలో ఈ ఏరియాలో అయితే చేయరు, బట్ తక్కువలో తక్కువ ఏదైనా అవుట్ కట్లో అయినా అంత ఉంటుందండి. ఫోర్టీన్ ఫిఫ్టీలో కంప్లీట్ డ్రెస్ వస్తుంది మీకు. అండ్ ఇదంతా గ్లిటరీ వర్క్తో వచ్చింది. ఇది మెటీరియల్ ఏంటిదిరా?
ఇది కూడా జార్జెట్లో మనకి గ్లిటరీ వర్క్ వచ్చేసి, అంటే ఫ్లోరల్ వచ్చింది ప్రింట్ అంతా. ఇందాక మనకు బుటీస్ బుటీస్ వచ్చాయి కదా, ఇది మాత్రం ఫ్లోరల్ ప్రింట్ అంత flowers.
Floral design with ఆ గ్లిటరీ వర్క్తో చేశారండి.
yes,
ఆ ఫ్లేర్ చూపిద్దామా? చాలా ఫ్లేరీగా ఉంది ఇది, బాగుంది. నైట్ రిసెప్షన్స్ బాగుంటుంది. ఏదైనా చిన్న సీజెడ్ చోకర్ చోకర్ పెట్టేసుకుంటే బాగుంటుంది. అందులోనే పింక్ వన్ అండి. Yeah, nice. And ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో డిఫరెంట్గా స్టిచ్ చేశారు. ఇవి ఇవేంటా మెటీరియల్?
ఇది నార్మల్గానే జార్జెట్ ప్లెయిన్ వచ్చేసింది, జార్జెట్ క్లాతే, ప్లెయిన్ సాఫ్ట్.
సో ఇదేంటంటే అనార్కలి ప్యాటర్న్ స్టిచ్చింగ్ అండి. దీని హైలైట్ అంతా ఈ ఫ్లేరీ అనమాట.
ఎస్,
చాలా మెత్తగా. ఇది చూసారా, ఇలా థ్రెడ్ వర్క్ అనేది డ్రెస్ మొత్తం క్యారీ అయ్యిందండి. కలర్ బాగుంది.
హ్యాండ్స్ మాత్రం ఫుల్ లెంత్.
ఓకే, అంటే వ్రిస్ట్ వరకు వస్తాయి.
ఎస్, నెక్ మాత్రం వీ నెక్.
అంటే రెగ్యులర్ వేర్కి బాగుంటాయి ఇవి. ఇంకేదైనా మన దగ్గర ఆల్రెడీ ఉండే కలంకారీ దుపట్టాస్, పట్టు దుపట్టాస్తో పేరప్ చేస్తే గ్రాండ్ లుక్ వస్తుంది. ఇందులో ఇప్పుడు ప్రజెంట్ అయితే టూ కలర్స్ ఉన్నాయి,
ప్రజెంట్ అంటే మనకి కలర్స్ కావాలంటే దాంట్లో తెప్పించుకోవచ్చు.
తెప్పించుకోవచ్చు. అంటే ఇదే మెటీరియల్ దొరకకపోయినా ఈ స్టైల్ డ్రెస్సులు అంటే వాళ్ళ దగ్గర మెటీరియల్ తెప్పించి మీకు కస్టమైజ్ కూడా చేసిస్తాను. సో మామ్ అండ్ డాటర్స్కి కూడా చేస్తారా?
ఎస్, అన్ని కస్టమైజ్ డ్రెస్ అవైలబుల్ అండి. అంటే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి ఉంటే కొందరు ఉంటారు నాకు ఈ స్టైల్ కావాలి ఆ స్టైల్ ఉంటారు కదా, వాళ్ళ స్టైల్ తగ్గట్టు మనకి పిక్ పెడితే దాని స్టైల్ తగ్గట్టు తెస్తాం. ఒకవేళ వాళ్ళ క్లాత్ వాళ్ళు తెచ్చి స్టిచ్ చేయమని తెచ్చా, మనకు కూడా పిక్ పెట్టి అలాంటి తెమ్మని తెచ్చి స్టిచ్ చేయమని స్టిచ్ చేస్తాం.
షూర్ అండి. So thank you for watching guys.
Thank you.